హాయ్ అండి, నమస్తే, welcome to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రిపబ్లిక్ డే రోజు వ్లాగ్ అండి. ఈరోజు పిల్లలందరూ రోజు వెళ్ళే స్కూల్ టైం కంటే కొంచెం ముందే స్కూల్కి వెళ్తారు కాబట్టి ఈరోజు మా ఇంట్లో కూడా మేము తొందరగా లేసాము. ఎందుకంటే రిపబ్లిక్ డే కాబట్టి ఆ రోజు కొంచెం ఎర్లీగా లేస్తే అక్కడ త్వరగా స్కూల్కి చేరుకోవచ్చని. మా అప్పుడు రిపబ్లిక్ డే వచ్చిందంటే, రిపబ్లిక్ డే అయినా ఇండిపెండెన్స్ డే అయినా వస్తే స్కూల్ క్లాస్ రూమ్ అంతా కడిగించేవాళ్ళు మాతో పాటు. నీట్గా కడుగు వేసాక దానికి ముగ్గులు వేసుకునే వాళ్ళం. ముగ్గులు వేసి తర్వాత బోర్డు మీద కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే లేకపోతే హ్యాపీ రిపబ్లిక్ డే అని రాసి డిజైన్స్ వేసేవాళ్ళు. అలాగే స్కూల్ గ్రౌండ్లో ఇండియా మ్యాప్ వేసి దాంట్లో సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్లో కలర్ మిక్స్ చేసి అది వేసేవాళ్ళు. చాలా బాగుండేది అనమాట. టూ డేస్ అయినా పాడైపోయేది కాదు, చాలా బాగుండేది. అప్పుడు పౌడర్ లాగా ఉండేది కదా కలర్స్, ఆ కలర్ వలన ఏమో అది ఇసుక ఉంటుంది కదా గ్రౌండ్లో, అలా దానివల్ల అంత లుక్ ఉండకపోయేది. కాకపోతే ఇది అంటే ఉప్పులో కలిపి వేస్తే వేసేలోపు అది బాగా బాగుండేది, త్వరగా చెరిగేది కాదు, కలర్ కూడా మంచిగా కనిపించేది అనమాట. చూడగానే మంచిగా కనిపించేది ఇండియా మ్యాప్. అప్పుడు అంటే అందరి ఇంట్లో ఐరన్ బాక్సులు ఉండేది కాదు, వెళ్ళి తప్పకుండా వేరే దగ్గర చేయించుకొని, అది ఉంటుంది కదా బయటికి వెళ్ళి మరీ చేయించుకొచ్చుకునే వాళ్ళం. అదొక ఫైవ్ రూపీస్ ఇస్తే వాళ్ళు చేసి ఇచ్చేది అనమాట ఐరన్. అవి తప్పకుండా ఐరన్ మాత్రం చేసుకున్నాం. ఎప్పుడు చేసుకోకపోయినా ఇండిపెండెన్స్ డేకి అలాగే రిపబ్లిక్ డేకి మాత్రం ఐరన్ చేయించుకునే వాళ్ళం. స్కూల్కి మాత్రం ఐరన్ చేసిన డ్రెస్ మాత్రం ఆ టూ టైమ్స్ అయితే వేసుకుని వెళ్ళేవాళ్ళం. రిపబ్లిక్ డేకి గేమ్స్ ఎలాగో పెడతారో ఆ గేమ్స్లో గెలిచిన వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే గ్లాసులు, అంటే టీ గ్లాసులో గిన్నెలు ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ స్కూల్ డేస్ని మనం ఎంత పెద్ద అయినా ఆ రోజులు మాత్రం మర్చిపోలేము, ఎప్పుడూ గుర్తు చేసుకుంటూనే ఉంటాము. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు లేసారు, వాళ్ళు బ్రష్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ నా పని నేను చేస్తున్నాను అనమాట. అటు సైడ్ అటు ఊడ్చేసి ఇటు సైడ్ కూడా ఊడుస్తున్నాను. మాకేంటంటే రెండు గేట్లు అనమాట. రెండు గేట్లు చూడడానికి బాగా అనిపిస్తుంది కానీ చేసేటోళ్ళ తెలుస్తుంది అనమాట. అటు ఊకడం ఇటు ఊకడం మళ్ళీ ఊకి చల్లడం ఇప్పుడు బాగా అనిపిస్తుంది. సంక్రాంతి న్యూ ఇయర్కి అయితే చుక్కలు కనపడతాయి, ఎందుకంటే అప్పుడు ముగ్గులు వేసి కలర్లు వేస్తాం కాబట్టి. ఇటు సైడ్ అటు సైడ్ వేసుకునే లోపు ఉన్న నడుము కాస్త ఊడిపోయేటట్టు అవుతుంది అనమాట. అందుకే రెండు గేట్లు అసలు నాకు నచ్చవు, ఇంటికి ఒక గేట్ ఉంటే చాలు అనిపిస్తుంది. ఇంతకుముందు ఏంటంటే పెండతో చల్లేదనమాట. పక్కనే అంకుల్ వాళ్ళకి బర్రెలు ఉన్నాయి అనమాట. వాళ్ళ దగ్గర నుంచి పెండ తీసుకొచ్చి చల్లేది, ఎందుకంటే దుమ్ము ఇట్లా లేవకుండా ఉండేది, మంచిగా ఉంటుందిలే అని చల్లేది. కానీ స్మెల్ మాత్రం చాలా చండాలంగా వచ్చేది.
మా ఇంటి దగ్గర అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బర్రెలు ఉన్నాయి కానీ ఇంత స్మెల్ అయితే వచ్చేది కాదు. కానీ ఈ బర్రెల దగ్గర కొంచెం స్మెల్ వస్తుంది ఆ పెండ. అయితే నేను వన్ వీక్ ఏమో చల్లాను, తర్వాత నేను మళ్ళీ చల్లలేదు. మా ఆయనకి మా పిల్లలకు కూడా పెండ స్మెల్ అంతగా పడట్లేదు అనమాట, నచ్చట్లేదు. దాంతోపాటు నేను మా పిల్లలకి అన్నం తినిపించాలి, అదే చేత్తో పెండ చల్లినాక దానివల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఒక అప్పుడు చలికాలం అనమాట నేను పెండ చల్లింది. నైట్ చల్లేస్తే మార్నింగ్ మామూలుగా ముగ్గేసుకోవచ్చులే అని నైట్ చల్లేది. ఆ నైట్ టైం ఏంటంటే వాళ్ళు కొంచెం తినరన్నమాట, ఒక కొంచెం పెడితే అది వదిలేస్తూ ఉంటారు కొద్దిగా కూడా. అందుకని ఇద్దరికి కలిపి నేనే తినిపించేది, అది అలవాటు అయిపోయింది అనమాట. అలా దానివల్ల ఇక వద్దు నువ్వు పెండ జల్లితే మాత్రం మాకు తినిపించక అన్నారనమాట. నేను బయట అంతా ఒక చల్లొచ్చేలోపు మా పిల్లలు స్నానాలు చేయడం కూడా అయిపోయింది. ఇక్కడ మా స్మైలీ పూజ చేస్తుంది.
పూలు కూడా తేవాలా?
నేను ముందు ఇంట్లో ఊడ్చి తర్వాత ఇల్లంతా తూడ్చిన తర్వాతనే బయట ఊగడానికి వెళ్ళిన. తర్వాత మా పిల్లలు స్నానం చేసి వచ్చాక దీపం పెట్టమని చెప్పిన వాళ్ళని. ఇక్కడ మా స్మైలీ ఏమో దీపం పెడుతుంది, ఇక్కడ మా డింపులేమో తల చిక్కు తీసుకుంటుంది. ఈ చిక్కు తీసడేమో మొత్తం గుం లాగి లాగి ఉన్న జుట్టు అంతా ఊడబిక్కుంటుంది అనమాట. ఒకటే దువ్వుతూ ఉంటుంది. అంత దువ్వకే అంటే అది అది దువ్వకే అన్నా ఇంకొంచెం ఎక్కువగా చూడండి గట్టిగా లాగుతూ ఉంది. అంత లాగొద్దు, మామూలుగా తీసుకోవాలి చిక్కు అంటే వినదు. నేను తీస్తా అంటే నువ్వు గట్టిగా లాగుతావు అంటది. మరి దీనికన్నా నేను ఏమైనా గట్టిగా లాగుతున్నా? కానీ అంతే, వాళ్ళు వినరు. ప్రతి మనిషికి రోజుకి ఎంతో కొంత జుట్టు పడుతుంది. కాకపోతే మా డింపులు ఏంటంటే దానికి ఊడేదానికంటే ఇది లాగడం వల్ల ఊడేదే ఎక్కువ అనమాట. ఇక్కడ మా స్మైలీ దీపం పెట్టడం అయిపోయింది. వీళ్ళు దీపం పెట్టి స్కూల్కి వెళ్ళాక నేను ఇంట్లో పనులు చేసుకున్నాక నేను కూడా అందులో కొంచెం దీపంలో ఆయిల్ వేసి నేను కూడా ఆ దేవుడికి నమస్కారం చేసుకుంటాను. ఇంట్లో దీపం సూర్యుడు రాకముందు పెట్టుకుంటే మంచిది అంటారు కదా, అందుకని ఈరోజు ఫైవ్ థర్టీకే లేసారు వీళ్ళు. త్వరగా తలస్నానం చేయడం కూడా అయిపోయింది. అందుకే పిల్లలతో దీపం పెట్టమంటే వీళ్ళు పెడుతున్నారు. అంటే వీళ్ళకి ఎప్పుడు అలవాటే లేండి దీపాలు పెట్టడం, అందుకే ఈ దీపం పెట్టేసింది మా స్మైలీ. నేను పెట్టాలంటే కొంచెం లేట్ అవుతుంది, అప్పటికల్లా ఎండ వస్తుంది. మేము పెట్టంటే తను పెట్టేసింది. ఈరోజు ఈరోజు స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, తను పార్టిసిపేట్ చేస్తుంది అనమాట. అందుకే హాఫ్ శారీ వేసుకుంది. మా డింపులు కూడా వేసింది, కానీ తనకేమో మామూలుగా టాప్ వేసుకుంది అనమాట.
ఇక తను ఏం పెద్దగా రెడీ కాలేదు, కానీ స్మైల్ ఏమో హాఫ్ సారీ కాబట్టి తప్పకుండా ఆమెను రెడీ చేయాల్సి వచ్చింది. చాలా టైం పట్టింది. వీళ్ళు ఏంటంటే వీళ్ళంతటా వీళ్ళు రెడీ కారు, నేను వచ్చి రెడీ చేసేదాకా అలానే ఉంటారనమాట. కనీసం పౌడర్ కూడా ఏది వేసుకోరు. ఆ బ్యాంగిల్స్ అన్నీ వేసుకుని అంటే అన్నీ నేను తీసుకొచ్చి ఇచ్చేదాకా ఏది వేసుకోరు. ఇప్పుడు తలకు చూడండి, క్లిప్ కూడా పెట్టుకోకుండా పూజ చేస్తుంది, అలా ఉంటుంది అనమాట. అన్నీ నేను దగ్గరుండి చూస్తే కానీ వేసుకోదు. ఇప్పుడు లాస్ట్లో నేనే లైట్గా అది అల్లేసా జడ, అది ఏమంటారు ఎల్లిపాయ జడ లెక్క అల్లి పెడితే ఇప్పుడు దీపం పెడుతుంది. నేను చూడు అప్పుడే దీపం పెట్టేటప్పుడే అన్న క్లిప్ ఏమైనా పెట్టుకుంటే అది దొరకట్లేదు దొరకట్లేదు అని అలాగనే పెట్టింది. మళ్ళీ పూజ చేసేటప్పుడు ఏమంటే బాగోదు కాబట్టి నేను ఏమనలేదు. ఇక్కడ మా పిల్లల కోసం సేమియా చేస్తున్నాను. అలాగే నా కోసం వేడి నీళ్ళు వేడి చేసి పెట్టుకున్నాను. అలాగే పక్కన పాలు కూడా వేడయ్యాయి. అయితే ఇక్కడ మార్నింగ్ ఏమి తినకుండా వెళ్తే బాగోదు కాబట్టి నేను ఈ సేమియా అయితే చేస్తున్నాను. వాళ్ళు సేమియా చేయమన్నారు, త్వరగా అయిపోతుంది కాబట్టి అయితే సేమియానే చేశాను. ఇటు పక్క ఇటు సేమియా చేసుకుంటా పక్కన మా పిల్లలకి అడుగుతున్న గాజులు, చైన్లు, మళ్ళీ వాళ్ళకి కావాల్సినవి మళ్ళీ అటు సైడ్ వెళ్ళి వాళ్ళని రెడీ చేసుకుంటున్నా. లాస్ట్కి మా స్మైల్ని ఇలా రెడీ చేశాను. మా స్మైలీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ నేను ఓని తిరగలేసి పెట్టాను అనమాట. తర్వాత బయటకు వచ్చి చూస్తే అది తిరగాలని తెలిసింది. తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ తిప్పి మళ్ళీ పెట్టేలోపు లేట్ అయింది. అప్పటికే మా డింపుల్ లేట్ అవుతుంది నీ వల్ల అని మా ఇద్దరు గొడవ పడుతుంది అనమాట. అందుకే మా డింపుల్ ముందే వచ్చి బండి ఎక్కింది. స్కూల్లో మా స్మైలీ వేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్. స్కూల్లోనే వేసినావు కదా, మేము ఎవరైనా చూడలేదు, ఇంట్లో ఏ అంటే వేసింది మా స్మైలీ, అందుకే వీడియో తీసుకున్నాను నేను. ఇక్కడ మా డింపులు పపాయ తింటుంది. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుంది అనమాట. వాళ్ళు వచ్చింది లెవెన్ థర్టీకి వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, నాకు మార్నింగే మా ఆయన నేను సేమియా అంత పొద్దున్న తినను అనేసి స్వీటు అది దోశ తెచ్చిండు అనమాట బయట టిఫిను. నేను అది తినలేదు, సేమియానే కొంచెం తిన్నా. నాకు దోశ తినబుద్ధి కాక వీళ్ళు వచ్చాక ఇద్దరు తింటారులే అని పక్కన పెడితే ఇది ఏం చేసిందంటే మా డింపులు తన వాళ్ళ చెల్లెకి షేర్ చేయకుండా డ్యాన్స్ చేసేలోపు ఆ దోశ మొత్తం తినేసింది అనమాట. మా స్మైల్ ఏంది, నాకు ఆ దోశ కావాలి, నాకు ఇవ్వలేదు, నువ్వు ఆమెకే ఇచ్చినావు మొత్తం అనేసి ఆమె ఏడ్చింది. నువ్వు అలా ఎందుకు చేసినావు, చెల్లెకి షేర్ చేయాలి కదా అని నేను అన్నందుకు, నీకు చిన్న కూతురు అంటేనే ఇష్టం, నేనంటే ఇష్టం లేదు, ఇప్పుడు చిన్న కూతురు తింటే ఆమెను ఏమన్నావు కదా, నన్ను ఎందుకు అంటావని కొద్దిసేపు గొడవ చేసి అలిగిపోయి పడుకొని ఇప్పుడు రెండింటికి లేచి ఆ పపాయ తిన్నది. అన్నం తినలేదనమాట ఈరోజు. మార్నింగ్ ఏంటంటే నేను ఆలుగడ్డ టమాటా కూర చేసిన అనమాట. ఆ కూర ఈమెకు నచ్చదు. ఆ కూరగాయలు తీసుకొచ్చిందేమో మా స్మైలీ మా ఆయన అనమాట. మా స్మైలీకి ఆ ఆలుగడ్డ అంటే చాలా ఇష్టం, ఈమెకి ఇష్టం లేదు. ఎందుకంటే నాకు దోశ మాత్రం ఇయ్యలే కాబట్టి నేను నాకు నచ్చిన కర్రీ నేను చేయించుకుంటానని ఆలుగడ్డ తీసుకొచ్చింది.
ఇప్పుడు వచ్చింది మా నాన్న అనమాట. మా ఊర్లో చేపలు పెట్టారంట, మా అమ్మ చేత వండించుకొని మరీ తీసుకొచ్చాడు. నేనేమో పొద్దున ఆలుగడ్డ టమాటా చేశాను కదా, అదే ఇదనమాట. ఇది మా స్మైల్కి చాలా ఇష్టం. ఈ మా స్మైల్ అయితే ఈ చేపల కూర వేసుకోలేదు, మేమందరం చేపల కూర వేసుకుంటే అది మాత్రం ఆలుగడ్డ టమాటా కర్రీ వేసుకొని తిన్నది. తర్వాత నేను మా డింపుల్ అన్నం తినే సంగతి మర్చిపోయాను. మా ఆయన వచ్చాక డింపుల్కి అన్నం పెట్టంటే ఇప్పుడు ఎందుకు అన్నం అంటే అది పొద్దుటి నుంచి అన్నం తినలేదు, ఆలుగడ్డ కర్రీ అనేసి అది అన్నం తినలేదు, దానికి పెట్టంటే అవునా అనేసి నేను అప్పుడు గుర్తొచ్చింది నాకు, అప్పుడు అన్నం పెట్టినాను. అది కూడా నాకు అన్నం పెట్టని అడగలేదనమాట, ఎందుకంటే ఫిష్ ముక్కలు ముందే పెట్టి ఇచ్చాను అనమాట. తిన్నది. ఫిష్ తింటావా అంటే తింటానది, కానీ నేను అన్నం తినలేదు, అన్నం పెట్టనైతే అనలేదనమాట. అందుకే నాకు కూడా గుర్తులేదు, లేకపోతే నేను అన్నమే తినమని చెప్పేదాన్ని. ఇక్కడ ఈరోజు మండే కాబట్టి రిపబ్లిక్ డే రోజు నేను నాన్ వెజ్ తినను అనమాట మండే రోజు. అందుకనే ఆ రోజు నేను నా కోసం సపరేట్గా కొన్ని పీసెస్ అది కర్రీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, మార్నింగ్ తినొచ్చులే అనేసి. ఫిష్ కర్రీ అంటే ఆ రోజు కంటే మార్నింగ్ ఇంకా బాగుంటుంది కదా అనేసి తీసి పెట్టుకున్నాను. మా నాన్న ఆ కర్రీ ఇచ్చేసి మళ్ళీ ఎమ్మటే వెళ్ళాడు అనమాట, ఎందుకంటే మళ్ళీ తెల్లారే పొలం కరిగెట్టు ఉందని చెప్పాడు. ఆ రోజు ఉండు మార్నింగే పోదులే అని నేను అంత అడిగినా కానీ ఉండను నాకు పని ఉందని పోయిండు అనమాట. ఎందుకంటే మా కోసం ఈ కర్రీ వేయడానికి మాత్రమే వచ్చిండు. ఆయనకు అంత పని ఉంచుకొని కూడా వదిలిపెట్టుకొని అప్పటికే చేనుకు పోయి కూడా వచ్చిండంట. మా అమ్మని ఇంటికి తీసుకొచ్చి ఆ చేపలు వండించుకొని మళ్ళీ మా కోసం తీసుకొని వచ్చిండు. అదే అమ్మా నాన్న ఉన్నారు కాబట్టి ఇదంతా జరిగింది. అదే అమ్మా నాన్న లేకుండా మనం ఇంటికి పోతే మంచి నీళ్ళు కూడా ఇయ్యరనమాట ఎవరు. అమ్మా నాన్న ఉన్నప్పుడే మనకి ప్రేమ అంతా ఉంటుంది మనకు. అదే తల్లిదండ్రుల ప్రేమ. ఒకసారి కోపడినా మన గురించి ఆలోచిస్తారనమాట. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ విలువ తెలుస్తుంది, ఉన్నప్పుడు ఎవరు వాళ్ళంతా పట్టించుకోరు. ఈరోజు మండే కాబట్టి ఈవినింగ్ కూడా దీపం పెట్టేసుకున్నాను. ఈరోజు ఒక్క పూటే తింటానమాట. నైట్ టిఫిన్ ఎలా చేస్తాను అనమాట. ఈ టిఫిన్ ఏంటంటే నాకు ఈరోజు జొన్న రొట్టె తెచ్చిండు మా ఆయన. జొన్న రొట్టె ఆలుగడ్డ టమాటా వేసుకొని తినేసాను అనమాట. అప్పటికే తినడం కూడా అయిపోయింది. ఇది సెవెన్ కావస్తుందనమాట. అని అప్పుడు చూపిస్తున్నాను ఈ వీడియో. మా ఇంట్లో మా స్మైలీ అన్నం తింటుందనమాట. నా డింపుల్ తినవే అంటే నేను ఈవినింగ్ తిన్నా, ఇప్పుడు తినను తర్వాత తింటా అన్నది. వీళ్ళు తినేటప్పుడు టీవీ చూసుకుంటే చాలా టైం పడుతుంది అది తినేలోపు, అది అన్నం కూడా చల్లారిపోద్ది. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like and subscribe. Thank you for watching.